వీళ్ళు వీళ్ళకి ఇచ్చేస్తాము.
ఒక నిమిషం. ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొబైల్ మిస్సింగ్ కేసెస్ అన్నిటినీ సిఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసినవి, వాటి నుంచి వచ్చిన డేటాని టెక్నాలజీని ఉపయోగిస్తూ సుమారుగా పదకొండు మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. ఎవరైతే ఫోన్లు పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఈ రోజున మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మా పల్నాడు జిల్లా ఎస్పీ గారు, నరసరావుపేట డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మా ఎస్ఐ గారు వాళ్ళ టీము వర్క్ చేసి ఈ పోయిన మొబైల్స్ అన్నింటినీ రికవరీ చేసి ఈ రోజున పోయిన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఈ సెల్ ఫోన్ ఇష్యూస్లో కానీ, సైబర్ ఫ్రాడ్స్లో కానీ ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. ఏ అని తెలియని నెంబర్ నుంచి కానీ వేటి నుంచి అయినా కాల్స్ వచ్చినా ఏ వచ్చినా కానీ వాటిని ఆన్సర్ చేయకూడదు. ఏ లింక్స్ వచ్చినా కానీ వాటిని ఓపెన్ చేయకూడదు. వాటి వల్ల వాళ్ళు చెప్పిన మాటలు విని కానీ లేకపోతే భయపడో మీరు అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటే మాత్రానికి ఆ డబ్బులు తీసుకోవడం చాలా కష్టం అయిపోతుంది. దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మా పోలీసు వారి విజ్ఞప్తి.